జోగులాంబ గద్వాల జిల్లా సమీపాన ఉన్న కృష్ణమ్మ పరవల్లు తొక్కడంతో ప్రియదర్శిని జూరాల ప్రాజెక్ట్కి కర్ణాటక ప్రాంతంలో ఎగువన కురుస్తున్న వర్షాలకు లక్ష అరవై వేల క్యూసెక్ల వరద నీరు పోటెత్తడంతో ముప్పై రెండు గేట్లు ఎత్తి లక్షా యాభై ఏడు వేల ఏడు వందల పద్దెనిమిది వేల క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేశామన్నారు డ్యామ్ సామర్థ్యం తొమ్మిది పాయింట్ ఆరు వందల యాభై ఏడు టీఎంసీలకు గాను ప్రస్తుతం ఏడు పాయింట్ మూడు వందల డెబ్బై ఒక్క టీఎంసీలు ఉన్నట్లు అధికారులు తెలిపారు